మఖా నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం. ఆదాయం రెండు సింహరాశి వారికి, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ రాశి వారికి, సింహరాశి వారికి గురువు వృషభంలో దశమ స్థానంలో ఉన్నాడు. సాధారణ శుభుడు అంటాం. శనైశ్చరుడు కుంభరాశిలో సప్తమంలో ఉన్నాడు. మీనరాశిలో అష్టమంలో రాహువు, కన్యారాశిలో ద్వితీయ స్థానంలో కేతువు. సింహరాశి వారికి ఈ సంవత్సరం శుభాశుభ మిశ్రమం. ఎందుకంటే ఆర్థికంగా కొంత ఇబ్బందులకు గురి కావచ్చు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది. మనోవిచారాలను పొందుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగానే ఉంటాయి. తీరిక లేకుండగా వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. అర్ధరాత్రుళ్ళు నిద్ర లేకుండగా కాలం గడిపితే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి స్త్రీలకు, పరిశోధకులకు బాగుంటుంది. పారిశ్రామికవేత్తలు కొంత కష్టపడితే మంచి ఫలితాలు సాధిస్తారు. విద్యార్థిని విద్యార్థులు తీవ్రమైనటువంటి పరిశ్రమ చేస్తే ఉత్తీర్ణతను పొందుతారు. కాబట్టి సింహరాశి వారికి కూడా ఈ సంవత్సరం చెప్పుకోదగినటువంటి మార్పులేమీ ఉండవు. వీరు ఇంకా మంచి ఫలితాలు సాధించాలి అంటే ప్రతి శనివారము, బుధవారము విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చెయ్యాలి. అలాగే లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్ర పారాయణం, ఆదివారం శాకాహార నియమం, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేస్తే సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది.